వెంకటరమణ, మా సీతంపల్లె గ్రామము. ఊర్లో ఉండే మా పాప, మైనర్ పాప అయింటే వేరే వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అది కడప డిఎస్పీ మహిళా పోలీస్కి వెళ్ళినా కానీ వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోలేదు. వాళ్ళు ఎస్పీ ఆఫీస్కి తిరిగినాము, మహిళా పోలీస్ డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లి చూసినాము. ఆయన డిఎస్పీ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. వాళ్ళిద్దరికి తీసుకెళ్ళింది కాక వాళ్ళ 10th class basic certificate ప్రకారం, రూల్స్ ప్రకారం ఆయన వాళ్ళకి మ్యారేజ్ చేసి వాళ్ళని పంపించేశాడు. ఈ రోజుకి 8 రోజులు అవుతుంది, ఎటువంటి రెస్పాన్స్ ఆయన మాకు ఇవ్వలేదు. దాని డేటా ప్రకారము మా ప్రొద్దుటూరులో మా పాప డెలివరీ అయినప్పటి నుంచి మా దగ్గర ఎటువంటి సర్టిఫికేట్స్ పక్కా రూల్స్ ఉన్నాయి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్రకారం చూసుకుంటే ఆ పాప మైనర్ ఉంది. ఎటువంటి రూల్స్ చెప్పినా కానీ ఆయన 10th class basic ప్రకారమే ప్రాసెస్ అవుతుంది కానీ డేట్ ఆఫ్ బర్త్ చెల్లదని ఆయన తగిన చర్యలు చెప్తున్నాడు. కానీ ఎటువంటి రెస్పాన్స్ మాకు ఇవ్వడం లేదు. ఆయన చూసిన రెస్పాన్స్ ప్రకారం చూస్తే ఆయనకి ఏదో జరిగినట్టుంది వాళ్ళ ద్వారా. మాకైతే ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఎస్పీ ఆఫీస్ పోమంటే ఎస్పీ ఆఫీస్ కూడా వెళ్ళినా కానీ ఆయన తగిన చర్యలు తీసుకోలేదు సార్. దానికి మాకు న్యాయం జరగాలి. మా పాప మాకు ఈ రోజుకి 8 రోజులు అవుతుంది. 8 రోజులు అయినా కానీ ఆ పాపను మాకు ఇంతవరకు చూపించలేదు. ఏ కిడ్నాప్ చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు సార్ అని మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. తద్వారా మాకు న్యాయం జరగాలి. పుట్టి లేక లేక 13 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఒక పాప పుట్టే ఆ పాపను వాళ్ళు తగు విధంగా చర్యలు తీసుకొని వాళ్ళ మాయమాటలు చెప్పి ఆ పాపను తీసుకెళ్లారు. ఆ పాప ప్రస్తుతం మైనరే. దాన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా చూస్తున్నాము. ఆ పాప మైనర్ విషయం కూడా ఆ బాబు కూడా మైనరే. ఇప్పుడు కూడా అతనికి ఉండే 17, 19 సంవత్సరాలే. అతని ద్వారా కూడా ఎటువంటి చర్య తీసుకోకుండా డిఎస్పీ సారు దానిని పట్టించుకోలేదు. మహిళా డిఎస్ కడప బాలగురుస్వామి గారు ఆయన ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఎటువంటి చెప్పినా కానీ మహిళా పోలీస్ కూడా మా సైడే హాస్పిటల్కి వచ్చి వెరిఫికేషన్ చేసినా అంటుంది. కానీ ఈడ చూస్తే వాళ్ళు జిరాక్స్ పెట్టినారని వాళ్ళు అంటున్నారు. ఈడ హాస్పిటల్ చూస్తే వాళ్ళు ఒక విధంగా చెప్తున్నారు సార్. ఈ హాస్పిటల్ వెరిఫికేషన్ చేస్తే మేము అలా చెప్పలేదని వాళ్ళు చెప్తున్నారు. డిఎస్పి వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళు డిఎస్పి ఆఫీస్ నుంచి వాళ్ళు జిరాక్స్ ఉందని చెప్తుంటే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళ చేతులు పట్టలేదు మేము కాబట్టి జిరాక్స్ పెట్టినామని వీళ్ళు అంటున్నారు సార్ అని దాని ద్వారా చర్య తీసుకోవాలని మహిళా డిఎస్పి పోలీసుకు విన్నపం చేసినా కానీ ఆయన పట్టించుకోలేదు సార్. అది విషయం. మా పాప మాకు ఎటువంటి చర్యలు ఈ రోజుకి 8 రోజులు అవుతుంది. ఆ పాప మాకు ఒకసారి చూపిస్తే ఉందా చంపినారా అనేది కూడా మాకు తెలియదు సార్. అది చంపిందా లేదా అనేది మాకు ఏదైనా ప్రూఫ్స్ ఇస్తే మేము దాని గురించి ఆలోచన చేసి దాన్ని చర్య తీసుకుంటాం సార్. లేదు ఫోక్స్ కేసు కట్టమంటే ఆయన వాళ్ళ ద్వారా ఒకరి మీద కూడా చర్య తీసుకోలేదు. నేమ్స్ కూడా అనౌన్స్ చేసినా కానీ ఆయన ఒకరి ద్వారా కూడా ఆయన రెస్పాన్స్ ఇవ్వలేదు, చేయలేదు. ఆయనకేదో ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు సార్. ఆయన సిఐ అంటే ఎవరో ఆయన ఉండే దగ్గర ఆయన చర్య వాళ్ళు సహకరిస్తున్నాడని డిఎస్పి ద్వారా తెలిసింది సార్ మాకు విషయం. అది విషయం.
మా అమ్మాయి తీసుకుపోయిన పేరు చెల్లిపల్లి రాకేష్, అతని సహకరించిన వ్యక్తి జగతి అశోక్, జగతి మహేష్, వచ్చేసి వాళ్ళు పేట శ్రీనివాసులు, పేట రామచంద్ర వాళ్ళు సహకరించి మా పిల్లను తీసుకెళ్లి, అయినా వానికి ఉండే వయసు 17 సంవత్సరాలే. ఈ పోలీస్ అతనికి తెలియదా? చట్ట ప్రకారం అయితే 19 సంవత్సరాలు వానికి ఉండే వయసు. చట్ట ప్రకారం పోలీసులు ఎటు దూరి తీసినా గానీ ఓటు హక్కుకు 19 సంవత్సరాలు వినియోగమే గానీ పెళ్లి చేసుకోవడానికి 21 సంవత్సరాలని పోలీసు అధికారులకు తెలియదా? వాళ్ళు చేసిన తప్పు పెళ్లి చేసి వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి ఎక్కడ పెట్టినారో వాళ్ళకు కూడా తెలుసు సార్. దయచేసి పోలీసు అధికారులు కూడా చర్య తీసుకోవాల్సిందిగా మీ మీడియా ద్వారా నేను మిత్రులకు చెప్తున్నాను.